ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు కేంద్ర ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. హృదయ సంబంధ వ్యాధులు, మధుమేహంతో బాధపడేవారు ఉపయోగించినటువంటి 41 రకాలైనటువంటి అవసరమైన మందులు, 6 ఫార్ములేషన్ ధరలను కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించింది. National pharmaceutical pricing authority notification ప్రకారం గుండె జబ్బులు, మధుమేహం, దీర్ఘకాలిక నొప్పులు, హృదయ సంబంధ వ్యాధులు, కాలేయ సమస్యలు, యాంటీసిడ్లు, ఇన్ఫెక్షనల్ అలర్జీ, మల్టీవిటమిన్లు, యాంటీబయాటిక్ మందులు ధరలు తగ్గాయి. ప్రజలకు మేలు జరిగేలా మందుల ధరలను తగ్గించారు. ధర తగ్గింపు అనేది ఒక సాధారణ ప్రక్రియ అథారిటీ అని అనుసరించింది ఒక సీనియర్ ఎన్పిసిఈ అనగా అధికారి ఒకరు తెలిపారు. ఏ వ్యాధులు మందులు ధర తగ్గాయని చెప్పేసి 30 డాపాగ్లిఫ్లోజిన్ మెట్ఫార్మిన్ కావచ్చు, హైడ్రోక్లోరైడ్, ఇది రక్తంలో గ్లూకోజ్ తక్కువగా ఉన్నప్పుడు ఉపయోగిస్తారు. వీటి ధర వచ్చేసి 16 రూపాయలు షెడ్యూల్ చేశారు. అస్తమా, ఊపిరితిత్తుల సమస్యలు వాడేటువంటి బుడెసోనైడ్ కావచ్చు, ఫార్మోటెరాల్ ఒక డోసు ధర వచ్చేసి 6.62కు తగ్గింది. మధుమేహం, గుండె జబ్బులు, కాలేయం సమస్యలు, యాంటీబయాటిక్స్, మల్టీవిటమిన్లు సహా అనేక ఔషధాల ధరలు ఎన్పిపిఏ తగ్గించింది. భారతదేశంలో 10 కోట్ల మందికి పైగా ప్రజలకు మధుమేహంతో బాధపడుతున్నారు. ప్రపంచంలో అత్యధికంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉన్న దేశంలో భారత్ ఒకటి. అందుకే మధుమేహ మాత్రలు, ఇన్సులిన్ ధరలు తగ్గించడం వల్ల లక్షలాది మందికి మేలు జరుగుతాయని కొన్ని నెలల క్రితం మందుల ధరలు పెంపు పుకార్లు వచ్చాయి. అయితే దీన్ని కేంద్ర ప్రభుత్వం ఖండించి ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు 500కు పైగా మందుల ధరలు 12% పెరిగాయని, ఇక వదంతులు సత్యదూరం అని ప్రభుత్వం స్పష్టం చేసింది.